Hi friends, welcome to M L A Varanasi Surya. ఇప్పుడు కొన్ని ఎవరికి డైజెషన్ కాని కొన్ని నిజాలని మనం డిస్కస్ చేసుకుందాం. రాజకీయాల్లో రాజకీయాలే చేయాలి, అవునా? ఉచిత సేవలు, సంఘ సేవలు కాదు. ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లో రాజకీయాలు చేసే ప్రాసెస్లో మంచి పని కోసం రాజకీయం చేస్తే ఖచ్చితంగా ఆ నాయకుడు దేవుడు అవుతాడు, అవునా? చెడు కోసం చేస్తే ఒక రాజకీయ నాయకుడుగానే మిగిలిపోతారు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. సో మరి మంచి పనుల కోసం రాజకీయాలు చేసే వాళ్ళు మన చుట్టూ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఇప్పుడైతే మనకు ఒక ఆశాదీపంలాగా జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ముందు నాకు తెలిసినంత వరకు ఒక నికార్సైన రాజకీయ నాయకుడిని నేనైతే చూడలేదు. ఎవరేమనుకున్నా పర్లేదు, నేను ఓపెన్గానే డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అంత నికార్సైన నాయకుడిని నేనైతే చూడలేదు. ఇక ముందు చూస్తానని అని కూడా అనుకునే ఆలోచన నాకు లేదు. ఎందుకంటే ఇప్పుడున్న కమర్షియల్ యుగంలో ఖచ్చితంగా ఇటువైపు చేయి వెళ్తుంది. నాకేంటి, నేను ఈ పని చేయడం వల్ల నాకేంటి ఉపయోగం? ఖచ్చితంగా ఈవెన్ నేను ఆ ప్లేస్లో ఉన్నా కూడా నేను కూడా అలా ఆలోచిస్తానేమో మరి. కానీ మొత్తం మాలాంటి వాళ్ళ మైండ్ సెట్ని మొత్తం మార్చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎవరన్నా ఏమని అనుకోని ఎన్ని కామెంట్లైనా చేయనివ్వండి, ఎందుకంటే మనం ఒక మంచి పనుల కోసం ఒక మంచి చేయడానికి వెళ్తున్న ప్రాసెస్లో రోడ్డు మీద కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. సో నా జర్నీలో ఎన్నో కుక్కలు మొరిగాయి, మొరుగుతున్నాయి, మొరగబోతాయి కూడా. వాటిని నేను పట్టించుకోను. ఇప్పుడు కమింగ్ టు విషయానికి వస్తే, రాజకీయాలకు వచ్చిన వాళ్ళు రాజకీయాలే చేయాలి. మంచి కోసం చేసేవాడు ఖచ్చితంగా ఆ నాయకుడు దేవుడు అవుతాడు. అలాంటి ఒక అద్భుతమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సో నేను ఒక రకంగా జనాల కోసం వచ్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే రీసెంట్ టైమ్స్లో అది పవన్ కళ్యాణ్ గారే అని బలంగా నేను నమ్ముతున్నాను. ఈ ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన నుంచి ఎంత కూటమిలో ఉన్నా సరే జనసేన నుంచి జనసేనను డెవలప్ చే చేసే ప్రాసెస్లో తను మిసైల్లా దూసుకుపోతూ ఉన్నారు. కూటమిలో ఉన్నా సరే జనసేన పార్టీ వాళ్ళకు వాళ్ళు ఇండివిజువల్గా డెవలప్ చేసుకోవడం, పార్టీని డెవలప్ చేసుకోవడం, సో బ్యాక్గ్రౌండ్ని ప్రిపేర్ చేసుకోవడం, ఇవంతా చేయాలి. ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు తెలుగుదేశం ఉంది, TDP ఉంది, ఎవరికి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఈ టోటల్ ప్రిపరేషన్లో ఎవరి ప్లానింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది డిస్కషన్. జనసేన తన ఉనికిని కాపాడుకుంటూ పోయిన ఎలక్షన్స్లో ట్వంటీ వన్ సీట్స్లో పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సో టోటల్గా జనసేన ఏంటో జనాలకు చెప్పింది. జనాలు జనసేనని నెత్తిన పెట్టుకున్నారు. సో ఇప్పుడు కూడా సిచ్యువేషన్ ఏంటి అంటే ఏపీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు అంటే నిర్మోహమాటంగా పవన్ కళ్యాణ్ గారే కనిపిస్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు తను చేస్తున్న పనులు కావచ్చు, ఇవన్నీ టోటల్ తను ఇంటర్నల్గా చేస్తున్నారు. కానీ పూర్తి ఫోకస్లో ఉన్నది మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారే. ఎంత ఎవరేమనుకున్నా సరే పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. సో నాకు తెలిసినంత వరకు ఏపీ పాలిటిక్స్లో జరుగుతున్నది ఏంటి అంటే ఇంటర్నల్గా ఎవరి పార్టీని వాళ్ళు డెవలప్ చేసుకునే ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ గారు వేరే లెవెల్లో ప్రిపేర్ చేస్తున్నారు. అందువల్లే రాష్ట్ర రాజకీయాన్ని దాటి దేశ రాజకీయాల్లోకి సెంటర్ పాయింట్ అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు రీసెంట్ టైమ్స్లో మీరు చూస్తున్నారు. సో లడ్డు ఇష్యూ వచ్చిన తర్వాత సనాతన ధర్మం ఆ టాపిక్ని తను ఎత్తుకున్న తర్వాత టోటల్ దేశమంతా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతోంది. ఇది ఇండివిజువల్గా తను తన పార్టీని కావచ్చు, తన రాజకీయ జర్నీని డెవలప్ చేసుకోవడం, మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే తనను ఆపేవాడు లేకుండా, అడ్డు అదుపు లేకుండా ముందుకు వెళ్తూనే ఉన్నారు. కుక్కలు కామన్, ప్రకాష్ రాజ్ ఇలాంటి వాళ్ళ కుక్కల అరుపులు అనేది చాలా కామన్. అలాంటి అరుపులు యూట్యూబ్లో బొచ్చెడు ఛానల్స్ అరుస్తూనే ఉన్నాయి. వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి జర్నీ. ఇంకో పక్క కూటమిలో ఉన్న బీజేపీ టోటల్ ఈ పవన్ కళ్యాణ్ గారిని ఒక రకంగా తనకు గైడెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నది నా దృష్టిలో మోడీ గారి అనేది నా ఫీల్. మోడీ గారు దగ్గరుండి పవన్ కళ్యాణ్ గారిని చాలా జాగ్రత్తగా మానిటర్ చేస్తూ, సో ఎప్పుడు ఏం చేయాలనేది ఒక గైడ్లైన్స్ ఇస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఒక మిసైల్లా వాడుతున్నారు అనేది నా ఇంటెన్షన్. సో రానున్న రోజుల్లో బీజేపీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, దానికి సపోర్టు, పూర్తి స్థాయి సపోర్టు పవన్ కళ్యాణ్ గారిని తీసుకుని ముందుకు వెళ్తుంది అనేది నా ఫీల్. సో బీజేపీ వ్యవహారం అలా ఉంది. సో దేశ రాజకీయాల విషయాలు కాసేపు పక్కకు పెడితే బీజేపీ వ్యవహారం పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇలా వెళ్తూ ఉంది. ఇంకో పక్క టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఎంత వద్దనుకున్నా ఏమనుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్దవాళ్ళు అయిపోయారు, వయసు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆ పగ్గాలు చేపట్టాల్సింది ఎవరు? సో డిఫాల్ట్ అంటే కుటుంబ పాలన అనుకుంటే డిఫాల్ట్ వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ బాబు సీఎం పగ్గాలు చేపట్ట చేపట్టాల్సిన అవసరం పార్టీకి ఎంతైనా ఉంది. అవునా? బాలకృష్ణ గారు ఆ పని చేయలేరని నేను అనుకుంటాను. ఎందుకంటే తను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడూ ఆలోచిస్తారని నేను అనుకోలేదు. సో ఇప్పుడు సీఎం పగ్గాలు చేపట్టాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? సో నారా చంద్రబాబు నాయుడు గారు కొడుకైన లోకేష్కే ఇదంతా ఉంది. సో మన బాలకృష్ణ అల్లుడైన లోకేష్ బాబుకే ఇదంతా ఉంది. పగ్గ పగ్గాలు చేపట్టాల్సిన టైం దగ్గర పడుతోంది. ఇప్పుడు చంద్రబాబు గారు నెక్స్ట్ ఎలక్షన్స్కి నాకు తెలిసినంతవరకు ఆ టార్గెట్గానే పావులు కదుపుతారని నేను అనుకుంటున్నాను. ఎంత పవన్ కళ్యాణ్తో రిలేషన్ ఉన్నా, ఏమున్నా, ఎంత మంచి పనులు చేస్తున్నా, సో పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా చాలా జాగ్రత్తగా వెళ్తున్నా కూడా ఎలక్షన్ వచ్చే టైంకి పూర్తిగా ఎవరైనా కూడా కొడుకునే జైల్లో కూర్చోబెట్టాలనుకుంటారు కానీ పక్క వాళ్ళని జైల్లో కూర్చోపెట్టు పెట్టుకోవాలనుకుంటారా? పెట్టుకోరు కదా. సో ఆ దిశగా టీడీపీలో రాజకీయాలు ముమ్మరమవుతాయి అనేది నా ఫీల్. ఖచ్చితంగా అవుతాయి. సో దీనికి ఇంటర్నల్గా చేస్తున్నది ఏంటి, వాళ్ళు ఎవరికి వాళ్ళు సో గ్రౌండ్ రియాలిటీ ప్లాన్ చేసుకుంటూ పనికి మాలనైనా పర్లేదు, గలీ సాలేగాళ్ళైనా పర్లేదు, సో వాడికి నోరుంటే చాలు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇంకోటి ఏంటి పెద్ద ప్లస్ పాయింట్ ఏంటి, బలహీన వర్గాల్లో ఉన్న ఇలాంటి గలీజ్గాళ్ళని తీసుకుందామని చెప్పేసి రాజేష్ మహాసేన అని ఎదవని ఎంటర్టైన్ చేస్తుంది టీడీపీ. సో ఇక్కడ TDP ప్రాబ్లం ఏంటంటే, తీసుకోండి మంచి వాక్చాతుర్యం ఉండి యూట్యూబ్లో మంచి మంచి లీడర్స్ ఉన్నారు. సో వాళ్ళను పిక్ చేసుకునేసి టీడీపీని డెవలప్ చేసుకోవడం తప్పు కానే కాదు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే వాయు వరుసలు చూసుకోకుండా వాడు రాజకీయం చేసే దేనికోసం అనేది తెలియ తెలియకుండా ఎలా పడితే వాళ్ళ అలా ఎంటర్టైన్ చేయడం వల్ల టీడీపీకే నష్టం. అది రాజేష్ గాడి టోటల్ ఆ నెగిటివిటీ అంతా టీడీపీకి ఆపాదిస్తుంది ప్రజెంట్. మీకు తెలియకుండా టీడీపీ కార్యకర్తలు చాలామంది ఈ విషయాల్లో దూరం అవుతూ ఉన్నారు. ఇలాంటి గాలి గలీసాలేగాడు అని చెప్పేసి మొత్తం సో ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడిస్తానని చెప్పిన దగ్గర నుంచి రాజేష్ గారి పతనం స్టార్ట్ అయిపోయింది. తను అనుకుంటున్నాడు, వాడు యూట్యూబ్ ఛానల్ పెడితే అందరూ విపరీతంగా చూస్తున్నారు, సో అవన్నీ మర్చిపోయారని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అని చెప్పేసి పెద్దలు అంటుంటారు. కానీ ఈ విషయంలో మాత్రం రాజేష్ గారిని ఎవ్వరూ ఎప్పటికీ క్షమించరు, ఎప్పటికీ క్షమించరు. సో ఈ నెగిటివిటీస్ అన్నీ గమనించకుండా లోకేష్ గారు ఈ రాజేష్ గారిని బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు? ఇలాంటి సాలేగాడు, ఇలాంటి గలేష్ సాలేగాడు ఉండాలి, పార్టీలో ఉంటే నోరుండేవాడు ఉంటే మనం నాకు సపోర్టుగా ఉంటుందని చెప్పేసి లోకేష్ గారు అనుకోవడం తప్పు కాదు. కానీ ఇలాంటి ఊసరవెల్లుల్ని, ఊసరవెల్లి రాజకీయాలు చేసే ఎదవల్ని పంచన పెట్టుకోవడం అనేది చాలా డేంజరస్. ఎంత డేంజరస్ అంటే ఇలాంటి ఎదవలు మీకు సపోర్టుగా ఉన్నంత వరకు ఓకే, ఏదైనా జరగరాని జరిగి సిచ్యువేషన్స్ తారుమారయ్యి మీకే ఈ వీళ్ళు బాణం ఎక్కువ పెడితే ఏంటి పరిస్థితి? ఇది లోకేష్ గారు గమనించట్లేదు. వాడు బాగా మాట్లాడతాడు, కొంచెం యూట్యూబ్లో హడావిడి చేస్తున్నాడు, సో బాగా సపోర్ట్ అవుతారని అనుకుంటున్నారు. కానీ సపోర్ట్ కాకుండా రివర్స్ బాణం మీ మీద పెడితే పరిస్థితి ఏంటో ఎప్పుడైనా ఊహించారా? అలాంటి సిచ్యువేషన్స్ రాకపోవచ్చు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాడి స్వార్థం కోసం వాడు డెవలప్ కావడానికి ఇంకో పార్టీ వైఎస్ఆర్సీపీ వచ్చింది, వీడికి సిగ్గులేదు, వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీకి సిగ్గులేదు. ఏదైనా డీల్ కుదిరింది అనుకోండి, నువ్వు టార్గెట్ లొకేషన్ పెట్టేసేయరా నేను చూసుకుంటా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నుంచి మా జగన్ బాబు అన్నాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? వాడు ఏకి నాకు వదులుతాడు లోకేష్ని. అప్పుడు ఎవరైనా సపోర్ట్ ఉంటారా? మీరు చేయాల్సిన పని ఏంటంటే, యంగ్స్టర్స్ ఎంతోమంది ఉన్నారు, మంచి వాక్చాతుర్యం అండి, రాజకీయాలు బాగా మాట్లాడగలిగే దమ్ము ధైర్యం ఉన్న యంగ్స్టర్స్ యూట్యూబ్లో కుప్పలు కుప్పలు ఉన్నారు. వాళ్ళని టేకప్ చేయండి అంటున్నా నేను. ఇలాంటి గలీసాలే కానీ వీడు ఒక్కడే ఉన్నాడా? వీడికొక్కడికే నోరుందా? లేదు కదా. ఇప్పుడు జనసేన నుంచి నేను ఎంటర్ అయ్యాను, నేను నా నోరు వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పటికే మీకు అర్థమవుతూ ఉండాలా. పోను పోను వేరే లెవెల్లో ఎలా ఉంటుందో కూడా చెప్తా నేను. కానీ టీడీపీకి ఎవరున్నారు? మేము మంచి పనులు చేయడానికే మా నాయకుడికి మేము సపోర్ట్ చేస్తున్నాం, జనాల కోసమే పనులు చేస్తాం, ఎటువంటి స్వార్థం లేదు. ఇంత డైరెక్ట్గా ఎవరైనా చెప్ప చెప్పగలరా? ఎటువంటి స్వార్థం మాకు లేదు, మేము డబ్బు కోసం రాలేదు రాజకీయాల్లోకి, డబ్బు కోసం మేము పని చేయము, జనాల కోసమే పని చేస్తాం, జనాల కోసమే మా ప్లానింగ్స్ అన్నీ ఉంటాయి, జనాల కోసమే రాజకీయం చేస్తాం. ఇంత క్లారిటీగా ఉన్న నాయకులు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు అంటున్నాను. టీడీపీ జల్లెడబట్టి స్కాన్ చేసి మరీ అలాంటి లీడర్స్ని తీసుకోవచ్చు. మీరు ఎందుకో వీడి దగ్గరే స్ట్రక్ అయిపోయారు. ఈడే కరెక్ట్గా మాట్లాడు, ఈడే బాగా మంచి గట్టిగా రేపు పొద్దున్న రివర్స్ అయినా పెట్టగలడు అనుకుంటే చాయిస్ మీదే, ఎవరేం చేయలేరు కదా. సో టీడీపీకి మైనస్లు ఉన్నాయి. ఈ మైనస్ల వల్ల రేపొద్దున టీడీపీ చాలా గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది అనేది నా ఫీల్. ఒక పక్క జనసేన ప్లానింగ్స్ జనసేనకు ఉండి, మరోపక్క బీజేపీ ప్లానింగ్స్ బీజేపీకి ఉన్న తర్వాత టీడీపీ బీ ఫ్రాంక్ మాట్లాడుకుందాం, ఎంత లేదన్నా పోయిన ఎలక్షన్స్లో గెలిచింది కేవలం పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ వల్ల లాక్కొచ్చారు. ఆల్మోస్ట్ ఐసీయూలో ఉన్న టీడీపీని బయటకు లాక్కొచ్చారంటే కేవలం అది జనసేన వల్లే సాధ్యమైందని నేను అంటున్నాను. సో చాలామంది ఒప్పుకోకపోవచ్చు, కానీ టీడీపీకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఒప్పుకోకపోవచ్చు, కానీ జరిగిన వాస్తవాలు మాట్లాడు, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను నేను.
సో ఏదో చావో రేవో కాసేపు పక్కకు పెడితే కన్ను లొట్టపోయి బయటికి వచ్చామంటారు చూడండి, అలా మొత్తానికి పూర్తిగా ట్రాక్లోకి వచ్చిన తర్వాత TDP ఇప్పుడు ఈ తప్పులు చేయకూడదు. ఈ తప్పులు మరలా మరలా చేస్తాను అనుకో, రేపు పొద్దున కాపాడడానికి జనసేన కూడా ఉండదు. మరలా అలయన్స్లో ఉండి జరుగుతుందా అంటే నాకు తెలిసి డౌటే. ఇండి ఇండివిజువల్గా బాగా ఎదుగుతుంది జనసేన. సో ఆ ప్రమాదాన్ని గమనించి ఇప్పటి నుంచి బేస్మెంట్ చాలా జాగ్రత్తగా వేసుకుని, ఎందుకంటే ఒక మంచి రాజకీయ నాయకుడితో పవన్ కళ్యాణ్ గారితో టైఅప్ అయ్యి మీరు ఒక మంచి ఫ్లేవర్ ఉంది TDP కి. TDP ఒక నిజాయితీ నిబద్ధత ఉండే ఆ ఫోర్సు అదంతా జనసేన నుంచి ఇదంతా మొత్తం TDP కి ఆపాదించబడింది. సో దాన్ని బేస్ చేసుకుని ఇంకా పాజిటివ్గా ముందుకెళ్ళాలి. కానీ ఇలా అడ్డమైన చిల్లరగాడిదలందరినీ ఎంటర్టైన్ చేయడం వల్ల TDP కి నష్టం. ఎవరేం చేస్తారు దానికి? అసలు లోకేష్ బాబుకి సిగ్గుండాలి, డైరెక్ట్గా మాట్లాడుతున్నాను, లోకేష్ బాబుకి సిగ్గుండాలి. వాడు ఎదవా అని తెలుసు, ఎదవా అని తెలిసిన తర్వాత కూడా TDP ఏం చేయాలి అప్పుడు? నిజంగా నికార్సైన TDP అయితే పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే ఓడిస్తున్నారో ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి పక్కన పడేయాల్సింది, పార్టీ కార్యక్రమాలకి దూరంగా పడేయాల్సింది. కాకపోగా వాడిని ఎంటర్టైన్ చేస్తూ వాడి మీద ఎటువంటి రియాక్షన్ కూడా తీసుకోకుండా అలాగే ఉంచి మరలా మొన్న మంగళగిరి పార్టీ ఆఫీసులో వీడితో ప్రెస్ మీట్ పెట్టించడం ఎంత దారుణమైన సిచ్యువేషన్. జనాలు పిచ్చోళ్ళ? ఎంత కూటమిలో ఉంటాం జన జనాలు పిచ్చోళ్ళ కాదు కదా, చూస్తున్నారు జనాలు. ఎలక్షన్ దగ్గరకు వస్తాయి మళ్ళా, అప్పుడేంటి ఎవడికి గుద్దాలో వాళ్ళకి తెలుసు జనాలకి. ఇలాంటి పనికి మాలను ఎంటర్టైన్ చేసుకుంటూ మీరు నెగిటివ్ అయిపోతున్నారు. నెగిటివ్ అవ్వడం వల్ల మళ్ళా TDP కి ప్రమాదం పొంచి ఉంది అంటున్నాను. ప్రమాదం పొంచి ఉంది TDP కి. సో ఆ ప్రమాదం నుంచి బయటపడాలి అంటే ఇలాంటి గాలి వాళ్ళని బయటకు తరిమేయాలి. మీరేదో రాజకీయాలు చేస్తున్నారు అనుకోవచ్చు, ఉండని ఉండని ఇలాంటి నోరున్నోడు ఉండని, సో ఏ టైంలో తని తరిమేయాలో మాకు తెలుసు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ వాడు మొత్తం వెనకల నుంచి నాకింగ్ చేస్తున్నాడు, మీకు అర్థం కావడంలే. మిమ్మల్ని అడ్డదిడ్డంగా వా వాడేస్తున్నాడు. TDP ని అడ్డదిడ్డంగా వాడుకుంటున్న రాజేష్ దారుణంగా వాడుతున్నాడు వాడు. ట్రాన్స్ఫర్లని అవ్వని ఇవ్వని లోకేష్ బాబుతో సంతకాలు పెట్టించేసుకునేసి వాడుకు వాడు కూడబలుక్కుంటున్నాడు. వాడు ఊసరవెల్లి కాదు, ఏకంగా డైనోసార్ అవుతాడు చూస్తున్నాండి. TDP కి అతిపెద్ద డైనోసార్ రాజేష్ గాడే. వాడి నుంచి మీరు బయటపడాలి అంటే ఇప్పుడు ఏదైనా స్టెప్ తీసుకోవాలి తప్ప వాడు డైనోసార్ కంటే ఇంకా దారుణంగా తయారైపోయిన తర్వాత వాడిని పీకడానికి ఎవ్వడికి సరిపోరు. ఎందుకంటే వాడు ఫైనా ఇప్పుడు వాడి వీక్నెస్ ఏంటి, ఫైనాన్షియల్గా ఇంకా స్ట్రాంగ్ అవ్వడం. ఆ స్ట్రాంగ్ అయ్యే పనిలోనే ఉన్నాడు. ఇంకా ఇంకా పెట్టరైపోయింది అనుకో, ఏం పీకుతారు, ఏం చేసేది ఉండదు. TDP మళ్ళీ భజన చేసుకోవాలి, చెక్క భజన చేసుకుంటూ కూర్చోవాలి. So anyhow అతి డేంజరస్ జోన్ ఉన్నది మాత్రం నేను చెప్పిన మూడు పార్టీల్లో జనసేన వేరే లెవెల్లో వెళ్తుంది, మిసైల్ అది. సో బీజేపీ ఎలాగూ వాళ్ళు ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి వాళ్ళకు వాళ్ళు తగ్గరు ఎక్కడ కూడా. ఇప్పుడు ప్రాబ్లం వచ్చేది మాత్రం ఖచ్చితంగా టీడీపీకే. అటుపోయి ఇటుపోయి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి మనము ఛాయిస్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా ఉండకుండా జాగ్రత్త పడాలి అంటే ఇప్పటి నుంచే నాయకులు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు గారి గురించి పక్కన పెట్టండి, ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్న మనిషి. లోకేష్ గారు ఆలోచించుకోవాలి. లోకేష్ గారు ఆలోచించుకొని స్టెప్ తీసుకుంటే మంచిది. కానీ ఇన్ని రకాలుగా ఇన్ని వీడియోల్లో ఎందుకు చెప్తున్నానంటే లోకేష్ గారు తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మీకు అతిపెద్ద డేంజరస్ వైరస్ కరోనా వైరస్ కంటే డేంజరస్ నాయాలు రాజేష్ గారే. వాడిని మీరు ఎప్పటి ఎప్పటికైనా సో ఎలక్షన్ల ముందు వరకు వెయిట్ చేస్తామంటే ఈ లోపల వాడు బాగా కూడబలుకుంటాడు. ఈ మధ్య కాలంలో వాడిని ఏదైనా బయటకు తోసి తన్ని తరిమేయాలి అనుకుంటే చేసేయండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పార్టీ నుంచి బయటకు పంపిస్తే మీరు బాగుపడతారు. లేకపోతే రాసి పెట్టుకోండి, మీకు అతిపెద్ద డేంజరస్ డైనోసార్ రాజేష్ గారే. Take care and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.